Sweetie old age female dog క్యాన్సర్తోనే చనిపోతుంది అనుకున్నా కానీ మన సబ్స్క్రైబర్స్ హెల్ప్తోని తనకు సర్జరీ చేయించామండి. ఆరు నెలలు చాలా హెల్తీగా తిరిగింది. ఇక మస్తు ఫ్యాట్ అయ్యి బాగుంది, కానీ సర్జరీ టైంలో బ్లడ్ అంతా పోయిందంట. అప్పుడు ఇక రికవరీ కావట్లేదు, ప్యారలైజ్డ్ అయిపోయింది. ఆ కాలు ఎంత ట్రై చేసినా రావట్లేదు, ఫిజియోథెరపీ చేసినా మెడిసిన్స్ వాడుతున్నా కానీ రావట్లేదు. కానీ ఇలా అయిపోయినప్పుడు మనుషులకైనా ఏ జీవికైనా చూసుకునే ఆత్మీయులను సంపాదించుకోగలగాలండి. స్వీటీ అదృష్టవంతురాలే. నేనున్న స్వీటీకి, స్వీటీయే కాదు, నా కళ్ళ ముందు కనిపించిన ఆ మూగజీవులకి నేను చేయగలిగిన నా టైం స్పెండ్ చేసేంత టైంలో వాటికి సేవ్ చేస్తూనే ఉన్నాండి. ఈ యానిమల్స్ మొన్న ఒకటి తీసుకొచ్చానండి, వీడియో పెట్టాను కదా, ప్యారలైజ్డ్ రోడ్డు మీద తిరుగుతుంది అని తీసుకొచ్చి పెట్టాను. మూడు రోజులు ఉంది అక్కడ. నేను ఏ బేబీని డాగ్ని దేన్నైనా కూడా బంధించి పెట్టడం నాకు ఇష్టం ఉండదండి. అవి ఉంటే ఉంటాయి, వెళ్ళిపోతే వెళ్ళిపోతాయి, కనబడకుండా పోతున్నాయి. కొన్ని కొన్ని అడాప్షన్కి తీసుకొని వెళ్ళిపోతాను. అది లొకేషన్లో మిస్ అయిందండి బేబీ. చెట్లు ఉంటాయి, నీడ ఉంటుంది, కానీ ఆ పరిసరాలన్నీ ఫుడ్ వాటర్ పెడతా ఉంటాం. కొన్ని ఉన్నాయి డాగ్స్ లొకేషన్స్లలో మిస్ అయ్యి వీడియోలు రావట్లేదంటే అవి మిస్ అయిపోయినాయి అని అర్థం అండి. జెస్సీ అని ఒక డాగ్ ఉండేది, లయన్ అని పెద్ద డాగ్ ఉండేది. అవి లొకేషన్లో లేవండి, వాటిని కోల్పోయినట్టే, ఇంకా లేవు. కానీ అవి ఉన్నా లేకపోయినా ఆ లొకేషన్లో నేను సెర్చ్ చేసి వస్తూ ఉంటాను త్రీ ఫోర్ డేస్కి ఒకసారి ఏమైపోయినాయి అని. మొన్న ఒక బేబీని కూడా తెచ్చాను కదా, బొద్దుగా ఉండే ఫీమేల్ బేబీ చిన్నదని, అది ఎవరో అడాప్షన్కి చెప్ప పెట్టకుండా తీసుకెళ్ళిపోయారు షెల్టర్ నుంచి. అంటే డాగ్స్ని చూడడానికి వస్తారు కదా, ఉన్నంత వరకు ఉన్న వాటిని హ్యాపీగా చూసుకోవడమేనండి డాగ్.